నూతన సంవత్సరం సందర్భంగా బీసీ సాధికారత సంఘం ఆధ్వర్యంలో సంఘ కార్యాలయంలో ఘనంగా వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి ఒకరికొకరు శుభాకాంక్షలు తెలుపుకున్నారు. కార్యక్రమంలో రాష్ట్ర గౌరవ అధ్యక్షులు కొండా దేవయ్య పటేల్ మాట్లాడుతూ బీసీల సమస్యల పరిష్కారానికి ఐక్యంగా పోరాడాల్సిన అవసరం ఉందన్నారు. బీసీ జనాభా దామాషా ప్రకారం రాజకీయాలు, విద్య, ఉపాధి, ఉద్యోగాలు, ప్రమోషన్లో తగిన కోటా కల్పించాలని ప్రభుత్వాలను డిమాండ్ చేశారు. నూతన సంవత్సరంలో ప్రజలందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవించాలని రాజరాజేశ్వరి స్వామిని ప్రార్థించినట్లు తెలిపారు. అనంతరం ఉత్తర తెలంగాణ జిల్లాల ఇన్ఛార్జ్ పొలాస నరేందర్ మాట్లాడుతూ బీసీలు అన్ని రంగాల్లో మరింత అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వాలు బీసీ సమస్యలు వెంటనే పరిష్కరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు కూరగాయల కొమరయ్య, మారం కుమార్, సిరిగిరి రామచంద్రం, కందుకూరి రామగౌడ్, కొండా కనకయ్య, ఇల్లందుల వెంకటేష్, నామాల పోషెట్టి, కడారి రాములు, ఉయ్యాల భూమయ్య, చింతల కోటి రామస్వామి గౌడ్, బుర్రా దశాగౌడ్, కుంభం రవీందర్, బొందెల మహేష్, చేను ఎలపతి, ముద్రకుల నర్సయ్య, ముద్రకోలు లింబాద్రి, ఇన్నారపు బుర్ర లక్ష్మీరాజం తదితరులు పాల్గొన్నారు.
నేడు నూతన సంవత్సరం శుభ సందర్భంగా బీసీ సాధికారిత సంఘం ఆధ్వర్యంలో మున్నూరు కాపు నిత్యాన్న సత్ర సంఘ భవనంలో కేక్ కట్ చేసి నూతన సంవత్సరాల వేడుకలను జరుపుకోవడం జరిగింది. నూతన సంవత్సరం శుభ సందర్భంగా బీసీ సాధికారిత సంఘం పక్షాన పట్టణ ప్రజలకు, ప్రముఖులకు, వివిధ రాజకీయ పార్టీల నేతలకు, పాత్రికేయులకు, వ్యాపార వర్గాలకు, వాణిజ్య వర్గాలకు, బీసీ సోదరులకు, సోదరిమణులకు, బంధువులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. నూతన సంవత్సరంలో ప్రజలందరూ ఆయురారోగ్యాలతో, భోగభాగ్యాలతో, సిరి సంపదలతో, పాడి పంటలతో సంతోషంగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఉండాలని కోరుకుంటూ నూతన సంవత్సరంలో బీసీలు రాజకీయంగా, ఆర్థికంగా, సాంఘికంగా, సామాజికంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా, ప్రమోషన్ పరంగా తదితర అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని, అందుకు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు సంపూర్ణంగా బీసీలపై ఉన్న ప్రేమను ఆచరణ రూపకంలో చూపి అందరికీ సంతోషించే విధంగా న్యాయం చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ, బీసీ కుల బాంధవులందరికీ, మున్నూరు కాపు కుల బాంధవులు, పటేల్స్ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, వేములవాడ దక్షిణ కాశీ పుణ్యక్షేత్రం రాజరాజేశ్వర స్వామి సన్నిధిలో ఉత్తర తెలంగాణ బీసీ రాష్ట్ర కార్యాలయము దాదాపుగా ఇక్కడ ఈ కార్యాలయంలో రాష్ట్ర కార్యాలయంలో పదిహేను జిల్లాలకు బీసీలందరినీ ఐక్యత చేయటం కొరకు, ఒక యూనిట్గా తీసుకురావడం కొరకు, వారికి అందుబాటులో ఉండడానికి ఇక్కడ బీసీ సాధికారత సంఘం రాష్ట్ర కార్యాలయం వేములవాడ పట్టణ కేంద్రంలో ఏర్పాటు చేయడం జరిగింది. గత ఒక సంవత్సరం నుంచి కూడా ఉత్తర తెలంగాణ జిల్లాల ఇన్ఛార్జు పొలాస నరేందర్ గారి నాయకత్వంలో ఉమ్మడి జిల్లా కరీంనగర్ జిల్లా అధ్యక్షులు మరి వారి నాయకత్వంలో దాదాపుగా ప్రతి సంవత్సరం నుండి కూడా వారిని వన్ ఇయర్ అయిపోయింది. సంవత్సరం కూడా ఎంతో దిగ్విజయంగా బీసీల కోసం రాష్ట్రంలో ఏదైతే రిజర్వేషన్లో మేము పోరాటం చేస్తున్నామో దానిలో ఇక్కడ రెండో స్థానంలో ఈరోజు బీసీ సాధికారత సంఘంకు మరి పొలాస నరేందర్ గారు చేసే వారి కృషితోనే మంచి పేరు అనేది వచ్చింది. మరి ఈ సందర్భంగా కూడా ఈరోజు మున్నూరు కాపు నిత్యాన్న సత్రంలో బీసీ సాధికారత సంఘం కుల బాంధవ్యులందరూ ఇక్కడ విచ్చేసి వారి ఆధ్వర్యంలో నూతన సంవత్సరం కేకును కడియడం జరిగింది. వేములవాడ పట్టణ కేంద్రంలో ఉన్న బీసీ కుల బాంధవ్యులు రాజన్న సిరిసిల్ల జిల్లా, మరి వేములవాడ నియోజకవర్గం, సిరిసిల్ల నియోజకవర్గం ప్రతి ఒక్కరికి బీసీ కుల బాంధవ్యులందరితో పాటుగా అన్ని కులాలకు కూడా మేము నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ప్రతి ఒక్కరిని మీకు ఏ ఆపద వచ్చినా కూడా మన బీసీ సాధికార సంఘం, మా మున్నూరు కాపు సంఘం, మరి మేమంతా అందుబాటులో ఉండి వారి కోసం సహకారం చేస్తామని కూడా తెలియజేస్తూ, మరి ఈరోజు ఈ కార్యక్రమంలో వచ్చిన బీసీ కుల బాంధవులందరూ కూడా అందరూ ఆయురారోగ్యాలతోని అందరూ మంచిగా ఉండి మన బీసీల కోసం ప్రతి ఒక్క సంఘంలో ఉన్న నాయకులందరూ కృషి చేయాలని కోరుచు, మరి రాజకీయ ప్రజాప్రతినిధులందరికీ, వేములవాడ పట్టణ ప్రజలందరికీ, బీసీ కుల బాంధవులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై బీసీ.
జై బీసీ, బీసీల ఐక్యత.
జై జై బీసీ, వర్ధిల్లాలి.
జై బీసీ, జై బీసీ.
జై జై బీసీ, జై జై బీసీ.
ఈరోజు మున్నూరు కాపు సత్రంలో బీసీ సాధికారిక సంఘం ఆధ్వర్యంలో, అలాగే పొలాస నరేందర్ గారి ఆధ్వర్యంలో, మళ్ళా అలాగే కొండ దేవన్న గారి ఆధ్వర్యంలో నూతన సంవత్సర కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సంవత్సరంలో బీసీలందరూ కూడా ఉన్నత స్థాయిలో ఎదగాలని, రెండు వేల ఇరవై ఆరులో బీసీల రిజర్వేషన్ కూడా యాభై ఆరు శాతం రిజర్వేషన్ కూడా అమలు కావాలని ఆ రాజరాజేశ్వర స్వామిని కోరుకుంటూ, వేములవాడ నియోజకవర్గ ప్రజలందరికీ, బీసీలందరికీ కూడా నా హృదయపూర్వక నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.